ఆధునిక మహిళలు ఇంటా బయటే కాదు, అంతరిక్షంలోనూ సత్తా చాటుతున్న ఈ రోజుల్లో ఇంకా మూఢనమ్మకాలు రాజ్యమేలుతున్నాయి. తాజాగా ఓ నలభై మూడేళ్ల గృహిణి దేవుడి దగ్గరకు వెళ్తున్నానని చెప్పి భవనం ఐదో అంతస్తుపై నుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ షాకింగ్ ఘటన హైదరాబాద్లోని నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. హిమాయత్ నగర్ ఉర్దూ హాల్ ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్ ఐదో అంతస్తులో అరుణ్ కుమార్ జైన్, పూజ అనే దంపతులు నివాసముంటున్నారు. వీరికి రెండు వేల రెండులో వివాహం కాగా ఓ అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. అయితే ఐదేళ్లుగా పూజ మానసిక సమస్యలతో బాధపడుతూ చికిత్స తీసుకుంటోంది. ఇటీవల ఆమెకు దైవ చింతన పెరిగింది. దీంతో రోజంతా ఆమె ఆధ్యాత్మిక చింతనలో గడుపుతోంది. శనివారం ఉదయం భర్త అరుణ్ కుమార్ జైన్ ఆఫీస్కు వెళ్లారు. ఇంట్లో కొడుకు, కూతురుతో పాటు పని మనిషి ఉన్నారు. మధ్యాహ్నం వరకు పూజ గదిలో ఒంటరిగానే కూర్చున్న పూజ ఏం జరిగిందో తెలియదు కానీ ఒక్కసారిగా ఐదో అంతస్తుపై నుంచి కిందకు దూకేసింది. తీవ్ర గాయాల పాలైన పూజాను ఇరుగు పొరుగువారు హుటాహుటిన హైదర్గూడలోని ఆస్పత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆత్మహత్యకు ముందు పూజ కూర్చున్న గదిలో ఓ కాగితం కనిపించింది. అందులో ధ్యానంలో గడుపుతూ ఆత్మార్పణ చేసుకుంటే దేవుడి వద్దకు చేరుకుంటామని, స్వర్గం ప్రాప్తిస్తుందని జైన గురువుల సూక్తి రాసి ఉన్నట్లు ఎస్ఐ నాగరాజు మీడియాకు తెలిపారు.